రాష్ట్ర itdp ఉపాధ్యక్షులు ratakonda Rajesh జన్మదిన వేడుకలు మదనపల్లిలో ఘనంగా జరిగాయి. ముందుగా సాయి చైతన్య స్రవంతి ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్లో చిన్నారుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య కేక్ కట్ చేసి చిన్నారులతో గడిపారు. అనంతరం Madanapalle market yard chairman Jangala Sivaram royal మరియు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ ఆధ్వర్యంలో రాజేష్ని ఘనంగా సన్మానించి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపారు.
రాజేష్ నాయుడు, రాజేష్ అన్న అని చెప్పండి చెప్తాను.
దా ఇంకా ఇట్లా ఇట్లా తీసుకో.
నేను స్టార్ట్ చేస్తే నేను స్టార్ట్ చేయండి.
సరే అంకుల్. దేవాంశ్ కాదు. ఓకే అంకుల్ చెప్పండి. స్టార్ట్. హ్యాపీ. హ్యాపీ. క్రీమ్ ఎక్కువ వద్దు, ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ. చూడు. ఓకే, తినేసి నువ్వు పెట్టా, అది పెట్టు, ఇది పెట్టు. కొంచెం కొంచెం పెట్టాలి అట్లంతా అంత ఇచ్చేయి, అమ్మాయికి ఇచ్చేయి. ఓకే, క్రీమ్ వద్దు.
రాజేష్ నాయుడు నాకు కొంతకాలం అంటే నాలుగైదు సంవత్సరాలుగా బాగా పరిచయము. తను మా ట్రస్ట్కు అప్పుడప్పుడు వచ్చి వాళ్ళ పిల్లల బర్త్డేస్ తర్వాత అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు తన బర్త్డే సందర్భంగా మా పిల్లలందరి దగ్గరికి వచ్చి కేక్ కట్ చేసి వాళ్ళందరికీ ఆశీర్వాదాలు ఇచ్చి తను కూడా సంతోషంగా పిల్లలతో కలిసి ఉండడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. అతనికి మా ధన్యవాదాలు.
సరే.
ఇది
అరే ముందర ఇట్లా. ఆ, ఆ.
Happy birthday.
మేము పెట్టాలా?
ఆ,
పైన పెట్టాలి.
కొంచెం కొంచెం సార్.
ఉమ్.
ఓకే.
ఉన్నా హలో, నేను
స్టోరేజ్ స్టోరేజ్ ఫుల్ అయిపోయిందా?
మాట్లాడుతుండే.
చేస్తాను చేస్తాను.
నా
టిష్యూ పేపర్ అదే
అవునా సార్?
దీంట్లో ఉన్నాయి మన దాంట్లో.
నమ్మ రైట్.
టిష్యూ పేపర్ ఏది?
ఈరోజు ratakonda Rajesh గారి పుట్టినరోజు. తెలుగుదేశం సీనియర్ నాయకులు, హార్డ్ కోరు, సిబిఎన్ అన్న, లోకేష్ గారు అన్న వీళ్ళకి పంచ ప్రాణములు. సో పార్టీని ముందరకు తీసుకెళ్లేదానికి, పార్టీకి మంచి జరిగేదానికి ఎన్నో రకాలుగా వెనకాల ముందర సపోర్ట్ చేస్తూ కూడా ప్రతి సందర్భంలో కూడా ప్రజలు మంచి చేసే విధంగా రాజేష్ సేవలు చెప్పుకోవాల్సింది అనేసి తెలియజేస్తున్నాను.
ముప్పై తొమ్మిది కదా.
అవును.
ఇంకా యువత, ఎందుకంటే మేమంతా ఒకటే సంకల్పం, మా నాయకుడు లోకేష్ అన్న భవిష్యత్తు మాకు ఇంకా ముప్పై సంవత్సరాల నాయకుడు కాబట్టి మేమంతా లోకేష్ అన్న అడుగుజాడల్లో మేమంతా ఒక సైనికుల వలె, ఒక అధినేతకు సైనికుల వలె మేమంతా పనిచేస్తామని, ఇంకా మదనపల్లి నియోజకవర్గంలో ఇంకా యువతను ముందుండి ఖచ్చితంగా నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ratakonda Rajesh తమ్మునికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా దేవుడు మంచి జరగాలని అష్టైశ్వర్యాలు, ఆయు ఆయురారోగ్యాలు అన్నీ ఇచ్చి భగవంతుని దయ వల్ల లాస్ట్ గవర్నమెంట్ అపోజిషన్లో ఉన్నప్పుడు itdp స్టేట్ ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. Telugu Desam Party అన్నా, ముఖ్యంగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అన్నా కూడా చాలా అభిమానంతో బ్రదర్ ముందుకు పోతున్నాడు. కాబట్టి ఇంకా మంచి పొజిషన్లోకి రావాలని, భగవంతుడు అన్నీ సహకరించాలని, ఇంకా ఎందుకంటే ముఖ్యంగా యువత, ఎందుకంటే మేమంతా ఒకటే సంకల్పం, మా నాయకుడు లోకేష్ అన్న భవిష్యత్తు మాకు ఇంకా ముప్పై సంవత్సరాల నాయకుడు కాబట్టి మేమంతా లోకేష్ అన్న అడుగుజాడల్లో మేమంతా ఒక సైనికుల వలె, ఒక అధినేతకు సైనికుల వలె మేమంతా పనిచేస్తామని, ఇంకా మదనపల్లి నియోజకవర్గంలో ఇంకా యువతను ముందుండి ఖచ్చితంగా నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఖుషి.